నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇది విజయసాయిరెడ్డి ఆయన వచ్చేసి సాక్షి ఛానల్ మీద కొంచెం కోపంగా మాట్లాడాడు, అసలు ఎందుకు?
అంటే నేను ఇందాక కూడా నిన్న కూడా చెప్పాను, బేసికల్గా ఒక మనిషికి విరక్తి కలిగించేలాగా ఎవరూ చేయకూడదు. అది మన అనుకున్నా పర్లా, అది బయట వాళ్ళైనా పర్లా.
ఓకే.
ఒక మనిషికి విచక్షణ అనేది ఎప్పుడు వస్తుందంటే, మనం మోసపోతున్నాము, మనం ఎంత వాళ్ళకి సపోర్ట్గా ఉన్నా కూడా మనల్ని నమ్మించి మోసం చేశారు అనే పొజిషన్లో ఆ విచక్షణ అనేది బయటకు వచ్చి దాని నుంచి బయటకు దూరంగా వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. ఎంతో కాలంగా సన్నిహితంగా ఉన్న వైఎస్ఆర్సీపీకి విజయసాయిరెడ్డి రెండో స్థానం నుంచి 2000 స్థానానికి పడిపోయాడు అంటే దాని వెనకాల ఎంత కుట్ర జరుగుంటుంది, ఎంతమంది ఆయన గురించి ఎన్ని రకాలుగా మాట్లాడుంటారు. అయినా జగన్ మీద నాకు కోపం ఏం లేదు, కానీ కొన్ని పార్టీ కార్యకర్తలే నా మీద దుమ్మెత్తి పోసి నేను చేసిన పనులన్నిటికీ, నేను చెయ్యని పనులకి నన్ను అంటగట్టి నిందలు వేస్తూ నేను ఎంత క్షోభ అనుభవించానో నా మనసుకే తెలుసు.
అప్పుడు నిందలు వేస్తున్నారు.
దీంట్లో నేను ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. నేను ఎంతోమంది పార్టీ నాయకులకి సలహాదారుగా ఉన్నాను. సో ఎంతో కాలంగా నేను వాళ్ళకి సపోర్ట్గా నిలుచుతూ వచ్చాను. వాళ్ళ ఎదుగుదలకి కారణం, వాళ్ళు ఎలా వెదగాలి, ఎంతోమంది అప్పులు తీసుకున్న వాళ్ళకి నేనే హామీ ఉండి అప్పులు ఇప్పించాను అని మాట్లాడిన విజయసాయిరెడ్డి ఈరోజు సిట్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసుకున్నాక AP Liquor Scam అతిపెద్ద liquor scam in entire India,
అవును అవును అవును.
3000 కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందంటే విజయసాయిరెడ్డి చెప్పిన నిజాలతో తాడేపల్లి ప్యాలెస్ బద్దలైపోయింది. అసలు ఎంతమంది పెద్ద పేర్లు బయటకు వచ్చి ఉంటాయనేది మీరు ఊహకే వదిలేస్తున్నాను. జనరల్గా ఆయన బయటకు వచ్చి దీన్ని మనకు సిట్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎక్కడా రిలీజ్ చేయలేదు.
పేర్లు కూడా రివీల్ చేయలేదు.
ఆయన బయటకు వచ్చి ఆయన మాట్లాడింది ఏంటి అంటే, నేను నిజాలు, నాకు తెలిసిన నిజాలు మాత్రమే చెప్పాను.
అవును
నేను ఇక్కడ జగన్ గారిని కానీ మిథున్ రెడ్డి గారిని కాపాడాలనే ప్రయత్నం నేను చేయలేదు. నాకేదైతే నిజాలు తెలుసో అవి మాత్రమే లోపల చెప్పాను.
అవును
అతి పెద్ద క్రిమినల్ అని నాకు తెలియదు. అయినా నేను రాజ్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారిని నేను 2017 2018లో పార్టీలోకి వచ్చినప్పుడు అతని గురించి మీకు తెలియదండి అని చాలామంది చెప్పినా కూడా నేను వినకుండా పార్టీలోకి తీసుకొచ్చాను.
అవును
2019 నుంచి 2024 వరకు ఆయన 2 సార్లు నా హైదరాబాద్ అండ్ విజయవాడ నా ఇంట్లోనే సమావేశాలు అయ్యి నా ఇంట్లోనే వాళ్ళు లిక్కర్ గురించి మాట్లాడుకుంటూ సమావేశాలు చేసుకుంటూ దీనివల్ల మనం ఎంత డబ్బు సంపాదించాలని ఆలోచిస్తుంటే అరబిందో
అవును డిస్కస్ చేశారు.
ఆ కంపెనీ తరఫు నుంచి, ఆ CEO తరఫు నుంచి 100 కోట్లు నేను అప్పుగా ఇప్పించాను.
100 కోట్లు. అవును.
దాని తర్వాత వాళ్ళ లావాదేవీలు ఎలా జరిగాయి, ఆ ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగాయో నాకు తెలియదు. ఇప్పుడు అతను విచారణకి రమ్మంటే నేను వచ్చాను విచారణకి, నేను ఇన్వెస్టిగేషన్కి వచ్చాను. మరి అతనికి 3 సార్లు నోటీసులు పంపిస్తే అతను ఎందుకు రాలేదు? అతని ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ అయినాయి? అతని ఇంట్లో ఎందుకు 300 కిలోల బంగారానికి సంబంధించిన బిల్లులు ఉన్నాయి?
అవునవును. అవును.
300 కిలోలు, 300 కిలోల బంగారం.
అబ్బో!
అండ్ అతను అక్రమాస్తులు ఎలా సంపాదించాడు లిక్కర్ మీద అనేది మాత్రం నేను చెప్తాను. అతను వెనకాల మిథున్ రెడ్డి ఉన్నారా, ఇంకో నలుగురు ఐదుగురు పేర్లు ఉన్నాయా అనేవి నేను ఆల్రెడీ సిట్ అధికారులకు ఇచ్చాను. అవి నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు.
హ్మ్.
అతను సినిమా ప్రొడ్యూసర్లకి అతను బినామీగా ఉండి, అతను బినామీలుగా ప్రొడ్యూసర్లను పెట్టి సినిమాలు తీసి డబ్బులు సంపాదించుకున్నాడు.
అవునా?
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన పెద్ద పెద్ద సినిమాలన్నీ ఇంటి బ్లాక్ బస్టర్లు అవ్వడానికి కారణం అతనే. అతను ఎక్కడో ఉండి ఇప్పుడు ఈ దందాన్ని నడిపిస్తూనే ఉంటాడు. అతన్ని ముందు మీరు విచారణకి పిలవండి.
హ్మ్. ఆ!
నేను ఎప్పుడో వ్యవసాయంలోకి వెళ్ళిపోవాలి, నా శేష జీవితాన్ని అక్కడే గలపాలి. ఈ రాజకీయ కక్షలలో కుట్రలలో ఇప్పటిదాకా నన్ను, నేను చెయ్యని తప్పులకి నన్ను నిందించి ఇక్కడ వదిలేస్తున్నారు. సో నేను దీని నుంచి బయటపడిపోవాలని నేను వ్యవసాయంకి వెళ్ళాను. నేను ఎక్కడో వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నాను.
అవును.
నేను బీజేపీలోకి వెళ్తాను, బీజేపీకి వంట పాడతానని చాలామంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అలాంటివన్నీ నేను చెయ్యను.
అవును.
సో ఏదైతే సిట్ అధికారులకి నాకు నేను ఇన్వాల్వ్మెంట్ లేనండి, నేను ఆ మీటింగ్స్లో కూర్చున్నాను, నన్ను కూర్చోమన్నారు, నేను ఉన్నాను. ఆ తర్వాత ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగాయో నాకు తెలియదు, నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు.
అవును.
కానీ ఎవరెవరు దీని గురించి మాట్లాడారో ఆ పేర్లు అయితే మీకు నేను చెప్తాను అని చెప్పడం జరిగింది. ఆ పేర్లు అతను ఆయన వాళ్ళకి వివరించడం జరిగింది.
ఇవ్వడం. అవును.
ఇవన్నీ పక్కన పెడితే జనాల డబ్బుని కొత్త లిక్కర్, కొత్త బ్రాండ్స్ అని చెప్పి దాన్ని స్థాపించి మార్కెటింగ్ చేసి బయటకు తీసుకొచ్చి మద్యాన్ని ఆపేస్తాము 2019లో, అసలు మద్యం అనేది మద్య నిషేధం పెడతాము రాష్ట్రంలో అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కొత్త బియర్లు, కొత్త లిక్కర్ని బయటకు తీసుకొచ్చి జనాల మీద రుద్ది ఆ జనాల మీద డబ్బుతో నెలకి 60 కోట్ల రూపాయలు సంపాదించి without online transactions, all offline transactions.
మార్కెట్‌లోకి తీసుకొచ్చారు. హ్మ్. అవును. ఓహ్! హ్మ్.
మీకు గుర్తుందో లేదో, బయట గవర్నమెంట్ లిక్కర్ షాప్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ చేత ఆమోదం పొందిన లిక్కర్ షాప్స్, దాంట్లో ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉండేవి.
అవును. అవును.
ఫోన్పేలు, గూగుల్ పేలు ఉండేవి కాదు. మనం డబ్బులు తీసుకొని వెళ్ళి లిక్కర్ తీసుకోవాలి ఆంధ్రాలో.
ఆ!
కరోనా టైంలో కానీ కరోనా తర్వాత కానీ వైన్ షాపుల్లో క్యాష్ ఇస్తేనే వైన్, ఫోన్పేలు గూగుల్ పేలు ఉండవు, క్యాష్ డ్రా చేసుకొని వచ్చి ఇవ్వాల్సిందే.
ఓకే.
This online transactions లేకుండా ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్స్తో నువ్వు లిక్కర్ని ఎప్పుడైనా ఇప్పుడు రామ జయంతి, గాంధీ జయంతి, లేకపోతే శ్రీరామనవమి, ఇలాంటి హనుమత్ జయంతి ఇలాంటి దాంట్లో మన తెలంగాణలో ఈ మధ్య లిక్కర్ వైన్ షాప్లు క్లోజ్ చేస్తూ గవర్నమెంట్ ఆదేశాలు ఇస్తుంది.
హనుమాన్ జీ. అవును. అవును.
జగన్ గారి ప్రభుత్వంలో అసలు అలాంటి ఆదేశాలు ఎక్కడా లేవు.
హ్మ్.
ఎవడు చచ్చినా, ఎవడు ఉన్నా, ఏ దినోత్సవమైనా, రిపబ్లిక్ డే అయినా, ఇండిపెండెన్స్ డే అయినా, ఏ డే అయినా కూడా అక్కడ మందు దొరికింది.
మందు కరోనా టైంలో మందు విచ్చలవిడిగా దొరికింది. పలానా టైంకి నేను ఓపెన్ చేస్తాము, ఈ టైం నుంచి ఈ టైం వరకే మందు తీసుకోవాలి. ఒక్కొక్కటి 450, 550 అమ్మిన దాఖలాలు మనకు కనపడలేదా? కరోనా టైంలో ఆంధ్రాకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? సరే, ఆ డబ్బుతో ఏమైనా అభివృద్ధి చేశారా?
ఓకే.
అమ్మఒడి అని చెప్పారు, ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? వేల మీద లెక్క పెట్టచ్చు అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారా అనేది. ఏం సాధించింది మీ ప్రభుత్వం మళ్ళీ మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుకోవడానికి? అంటే ఇప్పుడు కూటమి సాధిస్తుందా అని ఎవరైనా అడగచ్చు. సాధిస్తుందా లేదో ఇంకా 4 ఏళ్ళు చూస్తాం.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ 4 ఏళ్ళు భరించాం,
అవును.
4 ఏళ్ళు అనుభవించాం, 4 ఏళ్ళు కష్టాల పాలయ్యాం, 4 ఏళ్ళు నిరుద్యోగులు ఎంతమంది బాధపడ్డారు, ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు, అవన్నీ చూశారు.
అవును. అవును. అవన్నీ చూశారు.
రుణమాఫీలు ఎక్కడ జరిగాయి, ఏం చేశారు? వీటన్నిటికీ ఇప్పుడు విజయసాయిరెడ్డి వచ్చి మాట్లాడడం అనేది ఆయన నిజాలు అంటే అనూహ్యంగా ఆయన బయట పెట్టారు లిక్కర్ స్కామ్.
అవును.
జనరల్గా ఏదో మాటల్లో బయట పెట్టేశాడు ఆయన లిక్కర్ స్కామ్ గురించి.
అవునవును. అవును.
దాని మీద సిట్ అధికారులు చేశారు. మీరు చేసిన ఆకృత్యాలన్నింటినీ 2019 నుంచి 2024 వరకు మీరు చేసిన ఆకృత్యాలన్నిటినీ సరిదిద్దాలి అని 9 నెలల నుంచి కష్టపడుతున్నా కూడా కూటమి ప్రభుత్వం ఇంకా ఈ డెప్త్కి వెళ్తుంటే లోపల నుంచి బయటకి పుట్టలు పుట్టలుగా పుట్టలు పుట్టలుగా వస్తున్నాయి మీరు చేసిన పాపాలు.
అవును.
ఇప్పుడు ఎందుకయ్యా కింద వాళ్ళని లాగుతున్నారు, పైన ఆయన ఉన్నాడు కదా, ఆయన్నే ఒకేసారి లోపలేయచ్చు కదా అని చాలామంది అడుగుతున్నారు.
లాగుతున్నారు.
ఎవరైతే లోపల ఇప్పుడు డైరెక్ట్గా తీసుకుని ఆయన వేస్తారో కిందుండే వాళ్ళందరూ కూడా మా నాయకుని లోపలేస్తారా, మా నాయకుని లోపలేస్తారా అని ధర్నాలు చేసి రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది.
ఓకే.
అదే కిందుండే వాళ్ళందరినీ తీసుకుని లోపలేస్తే మీకు తోడుగా మీ పెద్ద మనిషి కూడా లోపలికి వస్తున్నాడు చూడండి అని లాస్ట్లో ఆయన్ని వేయచ్చు. ఎందుకంటే అంటే అందరినీ అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరినీ కాదు, ఎవరైతే దేశ రాష్ట్రాన్ని దోచుకున్నారో, రాష్ట్రాన్ని దోచుకున్న రాష్ట్ర ప్రజలకి ఏమీ చేయకుండా ఉన్నారో వాళ్ళని ప్రతి ఒక్కరికి మూడింది.
ఓకే. దోచుకున్నారు.
అది ఎవరైనా కూడా అండి, ఇంక్లూడింగ్ కూటమి ప్రభుత్వం. నేను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. కూటమి ప్రభుత్వం భూసేకరణ విషయంలో, భూ స్థలాల విషయంలో కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడైనా సరే ప్రజల మీద ఏదైనా దందా చేసినా, దుష్ప్రచారం చేసినా, దుష్ప్రభావం చూపించినా కూడా వాళ్ళకు కూడా శిక్షించేది లేదు, వదిలిపెట్టేది లేదు అన్నారు.
అవును.
So it is rule is rule for all.
అవును.
But మీ పాపం పండింది, మీరు లోపలికి వెళ్తున్నారు. పాపం పండేంత వరకే దేవుడు కూడా చూస్తాడు. శిశుపాలుడు అంత వాడు 108 తప్పులు చేసేదాకా కృష్ణుడు అంత దేవుడు వాడు వెయిట్ చేశాడు, ఆయన ఎప్పుడు తప్పులు కంప్లీట్ చేస్తాడా అని. అధపాతాళానికి తొక్కేయడానికి మీ అంతం మొదలైంది. అంతం కోసం వేచి చూడండి ఆంధ్ర రాష్ట్రం.